ఇప్పుడు నార్మల్గా మనం కొనుక్కోవాలనుకుంటే ఎంత చిన్న చిన్నగా ఎంత రేట్స్ అట్లా ఇట్లా చెప్తారు. ఇప్పుడు మనం పెంచుకుంటే చూడండి ఎంత పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి మా ఇంట్లో. సి.
సో ఫైనల్గా అయితే కుడుములు అయిపోయినాయి అన్నమాట.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా.
పోయి ముడు నా మెడకాయ ముడేస్తున్నావు
ఒకటి.
గట్టిగా.
ఆఫ్ కెమెరా ఉంటాను.
తెచ్చుకుంటున్నమ్మ ఆయన, తెచ్చుకుంటున్నమ్మ ఆయన, ఇచ్చింది లక్ష్మీదేవి.
Hello guys, welcome to my YouTube channel. Already thumbnail చూసారు కానీ కొంచెమే అర్థమై ఉంటుంది కదా ఈరోజు దేని గురించి వ్లాగ్ అని. సో తదియ నోములు అనమాట. సో మా మమ్మీ నోముకుంటుంది. అంటే ఆ ప్రాసెస్ అంటే ఎవరికి బేసిక్గా తెలియదు కదా తదియ నోములు అంటే ఏం చేస్తారు అని చెప్పి. సో ఆ తదియ నోములు అంటే ఏంటి, మేము ఏమేం స్పెషల్ ఐటమ్స్ చేస్తాం ఏంటో ఈ వ్లాగ్లో చూసేద్దాం. Let's go. అనమాట 3 ఉన్నాయి అన్నమాట. సో ఇంకా మా చెట్టు నుంచే తీసుకొని మొత్తం ఎవ్రీ ఫెస్టివల్ అయినా సరే ఇప్పుడు మేము బయటికి వెళ్ళి కొనమన్నమాట, మా చెట్టుకే అయినా కాబట్టి తీసుకుంటాం. సో బెనిఫిట్ మనకు చెట్లున్న బెనిఫిట్ అండ్ ఇట్లా మామిడాకులు ఇవన్నిటికీ. సో మీరు కూడా అట్లా చెట్లని పెంచుకుంటే the best అనమాట. అండ్ ఫెస్టివల్ అని చెప్పి ఇంకా అన్ని డోర్స్కి కడుతున్నా అనమాట. నేను చూపిస్తా లాస్ట్కి ఒక షార్ట్ అంతా మొత్తం నేను ఎట్లా కట్టినా అని చెప్పి. ఇప్పుడు నార్మల్గా మనం కొనుక్కోవాలనుకుంటే ఎంత చిన్న చిన్నగా ఎంత రేట్స్ అట్లా ఇట్లా చెప్తారు. ఇప్పుడు మనం పెంచుకుంటే చూడండి ఎంత పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి మా ఇంట్లో. సి, పెద్ద పెద్ద చెట్లు కూడా ఉన్నాయి ఇంకా. సో అది కూడా నేను ఒక వ్లాగ్ చేస్తాను, మా ఇంట్లో చెట్లు ఉన్నాయి ఏంటి ఏంటివి అని చెప్పి. మొత్తం 5 డోర్స్ అనమాట. మొత్తం మామిడాకులతో పెట్టేసా నేనే. టాన్ టాన్ టాన్. చూడండి ఈ డోర్ 3 అండ్ పూజ రూమ్ కూడా.
వినాయక చవితి ముందు రోజు తదియ నోములు ఉంటాయి.
ఓకే, అంటే ఇవి చేస్తారమ్మా మనం?
తదియ చింతకాయ,
ఇదేంటిదమ్మా?
ఇది బియ్యపిండితోటి కుడుములు చేస్తారు.
ఓకే, అంటే దేవుడికి పెడతామా?
దేవుడి నోముకోవాలి.
ఓకే, సో మాకు నోములు ఉన్నాయన్నమాట, అందుకనే మేము ఇట్లా ఏమంటారు కుడుములు చేసుకొని పెట్టుకుంటాం అనమాట.
కుడుములు చేసుకుంటూ పెట్టుకుంటాము.
దీని ప్రాసెస్ ఎట్లా చేస్తాం మనం?
కొన్ని ఒక గ్లాస్ వాటర్కి సగం గ్లాస్ పిండి పోయాలి.
ఓకే.
అంతేనా?
అంతే. దాన్ని ఉప్పిన తర్వాత పిసుక్కొని ఇట్లా కుడుముల్లాగా చేయాలి.
ఓకే, ఇట్లా ఆవిరికి పెట్టుకోవాలన్నమాట.
ఆవిరికి పెట్టుకోవాలి.
ఇట్లా చిన్నగా చేసుకొని అండ్ చింతకాయ తొక్కుతో తినచ్చు అనమాట.
చింతకాయ తొక్కుతోటి పప్పుతోటి తినాలి.
సో ఆ చింతకాయ తొక్కు ప్రాసెస్ అదంతా మీకు ఆల్రెడీ తెలుసు కదా, నార్మల్గానే చేస్తాం. అండ్ పప్పు. సో టుడేస్ వ్లాగ్ ఏంటంటే మేము ఎలా చేస్తాం నోములు అండ్ ఆల్. మీరు ఎవరైనా ఇలా ఇది ప్రాసెస్ ఈ కుడుములు ఇదంతా చేసింటే కామెంట్ చేయండి. సో ఫైనల్గా అయితే కుడుములు అయిపోయినాయి అన్నమాట. ఇది తొక్కు కామా?
తొక్కు చింతకాయ తొక్కు.
ఓకే, చింతకాయ తొక్కుకి. సో ఇట్లా చేసినాం అనమాట మేము. రౌండ్గా చేశాక ఫ్లాట్గా ఇట్లా. సో కొంతమంది బాల్స్ లాగా అట్లా కూడా చేసుకుంటారు. సో మేము ఇట్లా చేస్తామన్నమాట. మీరు కూడా ఎట్లా చేస్తారు ఏంటా అని చూడండి. సో ఇక్కడ దీంట్లో పెడుతున్నాం అమ్మ. సో దీంట్లో పెడుతున్నాం అనమాట.
ఆవిరికి
ఇదేమో పప్పు కోసం, ఇది ఆవిరి కోసం అని. సో దీంట్లో వాటర్ పోసి ఇక్కడ పైన పెట్టి మూత పెట్టేసేయాలి. ఎంతసేపు పెడదాలమ్మా?
ఇది ఒక హాఫ్ అన్ అవర్ పెట్టాలి.
ఫైనల్గా మా మమ్మీ అయితే అన్నీ రెడీ చేసి పెట్టింది. ఫస్ట్ ఇది పప్పు అండ్ చింతకాయ తొక్కు, తర్వాత చారు, ఇంకా ఇది అన్నం స్వీట్ అండ్ టొమాటో పప్పు అనమాట టుడేస్ మెన్యూ. అండ్ ఇవి ఉడకబెట్టి వాడిచినాక అనమాట. సో ఇలా మా మమ్మ అన్నీ ప్రిపేర్ చేస్తుంది. ఇలా నోముకుంటారు అనమాట. సో డొప్పలు ఉంటాయి యాక్చువల్గా. డొప్పలు ఎక్కడున్నాయి? సో డొప్పలల్లో మనం ఈ ఐటమ్స్ మనం చేసినవన్నీ పెట్టుకుని నోముకుంటాం అనమాట. సో ఎలా పెట్టాలి ఏంటో చూపిస్తా.
సో ఇవి డొప్పలు అనమాట. సో ఈ డొప్పలలో మనం చేసుకునేవన్నీ ఐటమ్స్ అన్నీ పెట్టుకోవాలన్నమాట దీంట్లో. సో ఒక్క డొప్పలో 16 పెట్టాలన్నమాట. ఒక్క దాంట్లో 16. మళ్ళీ ఇవి వాయినం లాగా వేరే వాళ్ళకి ఇవ్వాలన్నమాట. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16. సో ఇప్పుడు ఇవి ఇలా పెట్టుకోవాలి. సో డొప్పలలో ఇలా పెట్టాక నెక్స్ట్ మనం చేసుకున్న చింతకాయ తొక్కు అండ్ పప్పు ఆల్సో.
సో వాయనంకి మా అత్త వస్తుంది అనమాట, మా పెద్ద అత్త. సో అది కూడా ఆ వాయనం ఎట్లా ఇస్తారు ఏంటి అని కూడా చూపిస్తా. సమ్ ఏదో మంత్రం ఏదో ఉంటుంది కదా, అది కూడా అనుకుంటారు, అదేందో కూడా చూద్దాం. సో ఇదైతే అయిపోయింది, ఇదైతే పెట్టేసిన. అండ్ నెయ్యి కూడా వేయాలన్నమాట పైనుంచి. సో ఇవే తింటారు కదా మమ్మీ, 16? ఈ 16 మొత్తం ఒకరే తినాలా? ఓకే, వేరే వాళ్ళు కూడా తినచ్చు అనమాట. సో ఈ వాయనం అయితే ఇవ్వాలన్నమాట, అంతే. ఒకటి అయిపోయింది. ఇవి ఏం ఆకులు అంటారు మమ్మీ?
ఉత్తరే నాకు అవా అవి ఆకులు నాకు
11, 12, 13, 14, 15, 16. యాక్చువల్గా ఇవి సమ్ ఏదో ఆకులు ఉంటాయి, ఏవి ఉత్తరేని ఆకులా సంథింగ్ ఏవో ఆకులు ఉంటాయి అన్నమాట. సో ఇట్లా చేసుకొని ఎప్పటికప్పుడు, అంటే ఎవ్రీ ఇయర్ సేమ్ ఉండొద్దు అనమాట, డిఫరెంట్ ఉండాలి. సో ఇవి మా అమ్మమ్మ వాళ్ళు పంపించినారనమాట. అవి ఏం ఆకులో మా డాడీ వచ్చినాక నేను అడిగి చెప్తా, మాకు కూడా నో ఐడియా అనమాట. సో ఇప్పుడు ఈరోజు యాక్చువల్గా నోములు 11 వరకు ఉండే, 11 వరకు నోముకోవాలి కదమ్మా. ఓకే, 11 వరకు నోముకోవాలన్నమాట. సో ఇప్పుడు టైం 10, 10, 10 సంథింగ్ ఏదో అవుతుంది.
అవుతుందా?
10 ఏం కాలేలే, 9:45. సో 9:45. సో ఇలా ఇలా పెట్టుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఏంటో చూపిస్తాము మేము. ఇంకా ఇవి కూడా ఉన్నాయి మూతలు అనమాట, డొప్పల పైన ఇట్లా పెట్టుకోవడానికి. ఇట్లా పెట్టేసేయాలి, ఇట్లా పెట్టేసి పెట్టాలంట. ఎవ్రీ ఇయర్ గుర్తుపెట్టుకుందాం అనుకుంటా కానీ మర్చిపోతా, అంతే. ఇట్లా పూజ స్టార్ట్ అయిపోయింది. మా మమ్మీ డెకరేషన్ మొత్తం పువ్వులు దేవుడికి అన్నీ పెడుతుంది. సో ఇట్లా అన్నీ పెడతారనమాట డొప్పలలో పెట్టినవి అవి. అండ్ ఇవేంటివి మమ్మీ?
ఉత్తరే నాకు కొమ్మ, అది గన్నేరు కొమ్మ.
గన్నేరు కొమ్మ. ఇంకా ఇవి కట్టుకునేవి ఏంటంటే ఇవి ఏం ఆకులు?
ఉత్తరే నాకులు.
ఉత్తరేని ఆకులు అనమాట. సో ఇవి 16 16 పెట్టాలన్నమాట. ఆకులు పెట్టి ఇట్లా తాడు కట్టి పెట్టేయాలన్నమాట. సో ఇది కడతారనమాట వాయనం ఇచ్చినప్పుడు.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15,
11, 9, 10, 16 అనుకుంటా.
సో 16 అట్లా మన కొంగుకు మమ్మీ అట్లా కొంగుకు అట్లా పెట్టుకొని పసుపు కుంకుమ అక్షంతలు అన్నీ వేసుకొని నోముకోవాలన్నమాట. సో చింతకాయ పప్పు అండ్ ఇంకేంది కుడుములు. సో ఇవన్నీ పెట్టినా కదా, సో అవన్నీ నోముకోవాలన్నమాట. 16 టైమ్స్ వాడాలన్నమాట వైపుకి. సో మా డాడీ వస్తాడు, సంథింగ్ ఇదేదో ప్రాసెస్ ఉంటుంది, ఇది నేను మర్చిపోయినా. మా డాడీ వచ్చినాక మా మమ్మీ చెప్తుంది. మమ్మీ నేను ప్రాసెస్ ఏంది? ఉప్పు అండ్ బియ్యం
బియ్యం పట్టుకొని కట్టుకో, ఇట్లా వదిలేసేసి
వదిలేసేయాలా ఇట్లా సమ్ చేతిలో ఇట్లా పట్టుకొని ఇట్లా వదిలేయాలంట.
మహాలక్ష్మి వరములు ఇచ్చేయండి మనకు మాటకి ఇచ్చేయండి మహాలక్ష్మి ఎలా తెచ్చిన చెల్లెలు మనకి ఇచ్చేయండి నవ్వులు ఆడికి పాడికి మన మంది
నేను మార్నింగ్ నుంచి బ్రేక్ఫాస్ట్ చేయలేదు. మా మమ్మీ ఎప్పుడు పెడితే నేను ఎప్పుడు తిందామా అని చూస్తున్నా.
పెట్టేస్తా మనకి నువ్వు తినొచ్చే పెడతా, పెట్టుకొని తినిగా నువ్వు తినొచ్చు మోని,
అంతేనా? పెడితే తినాలా. బ్రేక్ఫాస్ట్ ఈరోజు కుడుములే అనమాట.
పెట్టుకొని తిను.
ఓ ఇలా పేపర్స్ పెట్టినందుకు ఇలా పెట్టాలన్నమాట. ఒక హ్యాండ్లో ఉప్పా, ఒక హ్యాండ్లో ఉప్పు అండ్ బియ్యం.
నువ్వేమి ఇటు కూడా పెట్టు
ఓకే,
గట్టిగా మంచిగా గట్టు బియ్యం పై ఇట్లా.
మా మమ్మీ 10 సార్లు చెప్తుంది జాగ్రత్త మా డాడీకి. ఓకే, అట్లా పెట్టి కట్టాలన్నమాట.
ఇది కలపాలి.
ఏమైనా మంత్రం ఉంటుందా?
అదే అత్త దండన కలిగి మామ దండన కలిగి. ఆకు నిమిషం ఆగు, ఇటు ఆగు ఆగు
ఓకే, ఇట్లా ఉప్పు బియ్యం ఇడిచిపెట్టేసింది అనమాట.
వచ్చింది వచ్చింది.
సమ్ ఏదో సాంప్రదాయం అంతేనా? ఉప్పు అది
పెట్టు వెనక నుంచి ఇక్కడ పెట్టేసి, వెనక నుంచి పెట్టి కట్టేసి ముందుకి.
మాంగళ్యం తంతునానేనా మమ హేతునా.
పోయి మూడు నా మెడకాయ ముడేస్తున్నావు, గట్టిగా వేస్తున్నావు, ఏయ్ గట్టిగా వేస్తున్నావు.
ఒకటి ఏమైట్లేదు, రోజు ఉంది ఈడ. 2
మళ్ళీ పెళ్ళి వేసుకుంటున్నావా?
3 3 తంతునానేనా.
నీ మొహ
మా డాడీ పంచలు.
ఉండు.
సో మా పెద్దత్త చిన్నత్త వచ్చినారనమాట. అది ఏమంటారు
తదియ వాయినం నోముది వాయినం.
వాయినం ఇవ్వడానికి. మా పెద్దత్త మా మమ్మీకి ఇస్తుంది, మా మమ్మీ మా చిన్నత్తకి ఇస్తుంది అనమాట. సో ఇట్లా తాడు కట్టాలన్నమాట. ఇదంతా ప్రాసెస్ ఉంటుంది, పెద్ద ప్రాసెస్. మీవెట్లున్నాయి కుడుములు చూపియండి, చూస్తాం మేము కూడా.
కుడుములు చూపెట్టాలా? ఇట్లనే ఉంటాయి, ఇంకెట్లుంటాయి?
మేము చిన్నగా చేసినాం చూసినారా? చూడు కంపేర్ చేయండి మీరు.
ఇవి కూడా చిన్నగానే ఉన్నాయి ఈసారి.
అట్లా పెట్టే, అట్లా పెట్టు, అట్లా చేయాలి.
ఆహా, ఈడ కూడా చిన్నగానే చేసిర్రు.
మా లక్కీ ఆఫ్ కెమెరా ఉంటాను.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, తెచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తున్నమ్మ ఇస్తున్నమ్మ ఇచ్చింది లక్ష్మీదేవి,
తీసుకున్నది పార్వతీదేవి, తీసుకున్నది పార్వతీదేవి.
ఇచ్చింది లక్ష్మీదేవి.
ఇదన్నమాట డైలాగు. ఇప్పుడు మా మమ్మీ మా చిన్నత్తకి ఇస్తుంది అనమాట. వాళ్ళు మాట్లాడడానికి సిగ్గుపడుతున్నారు.
ఇంకోసారి రాదు. కావాలా వద్దా? కట్టుకున్నా, నాకు కూడా కట్టించుకున్నాను సార్. నేను ఇప్పుడేం కట్టుకోను.
డాడీ అది కట్టుకుంటా మాంగళ్యం తంతునానే నా మమ జీవన హేతునాని 3 సార్లు వేసి
కూడా మూడు మూడు సార్లు వేస్తారు.
పసుపు కుంకుమ అన్నీ వేసిండు.
అన్నీ వేసిండు దాంట్లో. ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం. ఇచ్చింది లక్ష్మీదేవి, ఇచ్చింది లక్ష్మీదేవి.
సో ఇప్పుడు గణేషుడిని అండ్ గణేషుడికి ఐటమ్స్, ఆకులు, పువ్వులు అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ తేయడానికి నేను అండ్ మా మమ్మీ వెళ్తున్నాం అనమాట. నాకు ఈ గ్యాప్లో సర్ది కూడా వచ్చేసింది అనమాట వెదర్కి. సో యాక్చువల్గా అక్కడ షూట్ చేయడానికి రాకపోతే నేను ఇంటికి వచ్చాక చూపిస్తా ఏమేమి ఐటమ్స్ మేము కొన్నామని చెప్పి. సో మాకు ఇవన్నీ ఐటమ్స్ మనం ఆకులు డిఫరెంట్ ఇవన్నీ గణేషుడికి నచ్చినవి పువ్వులు ఇవి, సో ఇవన్నీ తెచ్చినాం అనమాట. And 9 types of fruits. ఈ ఫ్రూట్స్ నేమ్స్ నాకు తెలియదు. ఇది చింతలపండు, దిస్ సపోటా, జామకాయ, యాపిల్, అరటిపండు, ఇదేదో ఫ్రూట్ అండ్ కుడుక. సో మొత్తం 9 అనమాట. సో ఇవన్నీ ఇవి షాప్ చేసి వచ్చామన్నమాట. దీనికే ఒక మాకు ఒక జస్ట్ 20 minutes పట్టింది అంతే. సో ఇలా మా తదియ నోములు అండ్ వినాయకుడికి మేము షాపింగ్ ఈ వ్లాగ్లో ఇలా కవర్ అయిందనమాట. సో మీరు కూడా ఎప్పుడు విని ఉండరు కదా ఇలా తదియ నోములు ఉంటాయి ఇట్లా సంథింగ్ ఇదంతా అని చెప్పి. సో నెక్స్ట్ వ్లాగ్లో నేను ఎలా మండపం సమ్ అట్లా టైప్ ప్లాన్ చేసిన, సో చూద్దామని. సో నెక్స్ట్ వ్లాగ్లో will cover, అన్ని కవర్ చేస్తా ఎట్లా చేసినాం పూజ అండ్ ఆల్ అంతా. సో మీకు నా వీడియో నచ్చినట్లయితే do like, share and subscribe to my channel. Love you guys, bye.